ఫోటోలు పోయినా.
సార్, సిగ్గుపడుతున్నాడు. సార్, మన యూత్ వెనక్కి రండి సార్. మళ్ళీ వాటర్ బాటిల్ పెద్దలు ఓనర్ లాంటి చూడండి.
పవన్ పెద్దోడు, పవన్ పెద్దోడే. పవన్ అంటే పెద్దోడే కదా.
సార్, జరుకోపోనా, సరిపోతే ఎలా? పక్కకి రా.
నీ సంగతి తెలుస్తా, నీ సంగతి తెలుస్తా. ఇదంతా అయిపోయింది.
డాడీ ఫోన్ ఎత్తండి డాడీ. డాడీ ఫోన్ ఎత్తండి డాడీ. డాడీ ప్లీజ్ ఫోన్ ఎత్తండి డాడీ. ఫోన్ ఎత్తండి డాడీ. డాడీ ఫోన్ ఎత్తండి డాడీ. డాడీ ప్లీజ్ ఫోన్ ఎత్తండి డాడీ. ఫోన్ ఎత్తండి డాడీ. డాడీ ఫోన్ ఎత్తండి డాడీ.
శ్రీనుస్వామి, శ్రీనుస్వామి,
ఆ. ఆ, రైట్,
శ్రీనుస్వామి మీరు రండి.
ఓకే.
శ్రీను సార్ కండి.
ఉమ్. సేనన్న ఇటు చూడండి.
నన్ను తెలియదు.
సాయి బా సాయి, నిన్నే చూస్తున్నాం.
నన్ను ఎందుకు తెలియదు?
పాప.
ఇవ్వండి, ఇంకా ఇచ్చేసి తర్వాత వచ్చిన వాళ్ళు ఇస్తాం.
ఎలా వాటర్ బాటిల్ డైరెక్ట్ మోనా.
విజ్ఞాన వేదిక తరపున విజ్ఞాన అభినందనలు. జన విజ్ఞానం ఏంటంటే సైన్స్ని, విజ్ఞానాన్ని ప్రజల్లో అవగాహన చేసేదానికి కృషి చేస్తున్న సంస్థ. ఈ మూఢనమ్మకాలు, మూఢాచారాలకు వ్యతిరేకం చేస్తూ సేవా కార్యక్రమంలో కూడా భాగంగా మా అధ్యక్షులు రాజా గారి సలహాతో ఈ ప్రభుత్వ ఆసుపత్రి నందు ప్రధానమంత్రి సురక్షిత మాతృత్వ అభియాన్ కింద పన్నెండు సంవత్సరాల నుంచి ఇక్కడికి వచ్చే గర్భవతులకి వాళ్ళకి మధ్యాహ్నం ఇబ్బంది కలగకుండా పౌష్టికాహారాన్ని అందిస్తున్నారు. దాన్ని తీసుకొని డాక్టర్ గారి సూచనలతో మీరు మంచి ఆరోగ్యవంతమైన బిడ్డల్ని కనాలని ఈ జనవిజ్ఞాన తరఫున ఆశిస్తున్నాను. ధన్యవాదాలు. ఈరోజు కార్యక్రమానికి దాతగా ప్రతి సంవత్సరం డిసెంబర్ నెలలో మా మిత్రుడు మనపాటి శ్రీనివాసరావు గారు వారి కుమారుడు మనపాటి చంటి జ్ఞాపకార్థం ఇస్తున్నారు. అదేవిధంగా ఈరోజు విజయలక్ష్మి విజయలక్ష్మి గారు తిరుపతి వారి సహకారంతో వారికి బూస్టు, హార్లిక్స్ లాంటి పౌష్టికాహారం కూడా అందిస్తున్నారు. ఈ ఈ కార్యక్రమం చేసిన దాతలందరూ నమస్కారాలు. ఈ ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి డాక్టర్ వెంకట చలపతి గారికి నమస్కారం తెలిపి అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
వేదిక పెద్దలందరికీ నా నమస్కారం. ప్రతి సంవత్సరం ప్రతి నెల మనం ప్రధానమంత్రి సురక్షిత్ మాతృత్వ అభియాన్ అనే ఒక ప్రోగ్రాం జరుపుకోవడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంలో భాగంగా మన ఏరియాలో ఉండేటువంటి గర్భిణీలని అందరినీ కూడా హాస్పిటల్కి రప్పించి అందులో వాళ్ళకి స్కా బ్లడ్ టెస్ట్లు కానీ, స్కానింగ్ కానీ, ఇంకా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళకు కాళ్ళు వాయడం కానీ, లేదంటే ఇంకా ఏదైనా ఇబ్బందులు, ఆయాసం కానీ ఇట్లా ఏదైనా ఉన్నప్పుడు డాక్టర్ గారు పరీక్షించి వాళ్ళకు అవసరమైన పరీక్షలన్నీ ఇక్కడ చేస్తారు. స్కానింగ్ కూడా మనకు ఇక్కడ అవైలబిలిటీలో ఉంది. ప్రతి ఒక్కరూ ప్రతి నెల ఏ రోజు రాకపోయినా కూడా కనీసం నెలకు ఒక్క రోజైనా ఈ తొమ్మిదో తేదీ అయినా హాస్పిటల్కి వచ్చి హాస్పిటల్లో రక్త పరీక్షలు, స్కానింగు, డాక్టర్ గారి చేత పరీక్ష చేయించుకోవాలి. చేయించుకుంటేనే మనకు ఏ విషయాలని ఏదైనా ఇబ్బందులు ఉంటే తెలుస్తుంది. అట్లాగే గర్భవతులు ప్రతిసారి గమనిస్తూ ఉండాలి, బిడ్డ కదలికలు ఏ విధంగా ఉన్నాయి, రోజుకి ఎన్నిసార్లు కదులుతున్నారు, అసలు కదులుతున్నాడా లేదా అనే విషయాన్ని గుర్తించుకోవాలి. మామూలుగా గర్భవతులు ఉన్నారమ్మా, ఎన్నిసార్లు కదలాలి బిడ్డ రోజుకి? ఎవరైనా గమనించారా? చెప్పండి అమ్మా, గమనిస్తున్నారా లేదా? ఎన్నిసార్లు కదలాలి రోజుకి? ఎనిమిది నుంచి పది సార్లు కదలాలి. ఏదన్నా ఆయాసం కానీ, తలనొప్పి కానీ ఇట్లా ఏదన్నా ఇబ్బందులు ఉంటే వెంటనే డాక్టర్ దగ్గరకు వచ్చి పరీక్ష చేయించుకోవాలి. మనకు ఇరవై నాలుగు గంటలు మనకు హాస్పిటల్లో డాక్టర్స్ ఉంటారు. సో ప్రతి ఒక్కరూ ఏదైనా ఇబ్బంది ఉంటే డాక్టర్ సర్వీసెస్ ఉపయోగించుకోవాలి. అట్లాగే ఆశా, ఏఎన్ఎంస్ మీ ఇంటికి వస్తున్నారా అమ్మా? వస్తున్నారా? ఈ ప్రోగ్రాం గురించి చెప్తున్నారా మీకు? ఇంకా ఎవరన్నా మొండిగా రాకుండా వాళ్ళు ఎవరన్నా ఉన్నారా హాస్పిటల్కి? ఉన్నారా? ఆశాలు ఎవరన్నా ఉన్నారా? ఆశాలు కానీ ఏఎన్ఎంస్ కానీ ఉన్నారా? ఇప్పుడు ఇక్కడ కూర్చొని ఎవరన్నా ఉన్నారా? తొమ్మిదో తేదీ మాత్రం ఏ రోజు రాకపోయినా ఈ తొమ్మిదో తేదీ వచ్చి డాక్టర్ దగ్గర పరీక్షలు చేయించుకోవాలి. సో ఈ మన దేశంలో ఈ ప్రధానమంత్రి మాతృత్వ సురక్షిత అభియాన్ అనే ప్రోగ్రాం ఎందుకు లాంచ్ చేశారు అంటే, ప్రతి ప్రతి నెల తొమ్మిదో తేదీ జనవిజ్ఞాన వేదిక వారు మనకు పోష పోష- పౌష్టిక పౌష్టిక ఆహారం అందిస్తున్నారు. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాల్సింది ఉపయోగించుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నా. ఈరోజు మనకు స్పాన్సరర్స్ మనపాటి శ్రీనివాసరావు గారు, అట్లాగే వి- విజయలక్ష్మి గారు. సో వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ఇలాగే ముందు ముందు కొనసాగించాలని మనస్ఫూర్తిగా మా హాస్పిటల్ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you.
తొమ్మిదో తేదీన ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు ఇక్కడికి వచ్చిన గర్భవతులందరికీ జనవిజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో వెజిటేబుల్ రైస్, బ్రెడ్, అరటిపండు, వాటర్ బాటిల్ సరఫరా చేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి స్పాన్సరు మనపాటి శ్రీనివాసరావు గారు, వారి కుమారుడు మనపాటి సంటి జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం డిసెంబర్న మనపాటి శ్రీనివాసరావు గారు స్పాన్సర్ చేస్తున్నారు. వారికి జేవీ తరఫున ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చిన హాస్పిటల్ ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ గారు వెంకట చలపతి గౌరు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే ఈ హాస్పిటల్ నందు ప్రధానమంత్రి సురక్షిత అభియాన్ పథకం కింద ఇక్కడికి వచ్చిన గర్భవతులందరికీ రక్త పరీక్షలు, స్కానింగ్ చేస్తారు. అవన్నీ పూర్తి అయ్యాకే ఒంటి గంట దాకా అవుతుంది. ఆలస్యం అవుతుందన్న ఉద్దేశంతో అప్పుడు సూపరింటెండెంట్ గారు ఉమా మేడం గారి రిక్వెస్ట్ మేరకు జేవీ తరఫున ఈ కార్యక్రమం స్టార్ట్ చేశాం. ఈ కార్యక్రమం స్టార్ట్ చేసి పన్నెండు సంవత్సరాలు పూర్తయి పదమూడు సంవత్సరాలు పోతున్నాం. దాతలు ఈ కార్యక్రమానికి ప్రతి నెల ఫిక్స్ అయిపోయారు. మేమే చేస్తాం, మీరు ఎంతకాలం చేసినా గర్భవతులకి ఈ కార్యక్రమానికి మేము సరఫరా చేస్తామని వచ్చారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అయితే ఇక్కడికి వచ్చిన గర్భవతులకి జేవీ తరఫున ఇన్నవా విన్నపం ఏంటంటే, డాక్టర్ గారి సూచనలు తీసుకోండి. తర్వాత ఈ తాయెత్తులు, మండలు వేయించడానికి దూరంగా ఉండండి. డెలివరీ అయిన తర్వాత పిల్లలు కొంత కొన్ని నెలల తర్వాత ఉలిక్కి పడుతుంటారు. విలేజ్ల్లో అయితే ఎక్కువ చీటాకులు కట్టేస్తుంటారు, ఇంకా సందులు అంటుంటారు. ఇవన్నీ మూఢనమ్మకాలు. వెంటనే మీరు హాస్పిటల్కి వచ్చి బిడ్డను చూపించండి, క్షేమంగా ఉంటారు. అంతేగాని చీటాకు, తాయెత్తులు, మండలు వేయించిన దానివల్ల పరిస్థితి విషమించి ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు అంటే ప్రతి నెల తొమ్మిదో తేదీ అనేటువంటిది మాకు చేసేటువంటి కార్యక్రమాల్లో ప్రభుత్వ ఆసుపత్రి నందు ఈ గర్భిణీ స్త్రీలు దూరం నుంచి వచ్చేటువంటి వారికి ఏదో రకంగా సాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇంతకుముందు ఉండేటువంటి ఉమా మేడం గారి సూచనల మేరకు వారికి చిన్న కార్యక్రమంతో మొదలుపెట్టాము. ఈరోజు చూసినట్లయితే మేము నూరు నూట యాభై మంది పైగానే పన్నెండు సంవత్సరాలు నిర్విఘ్నంగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. వారందరికీ కూడా మనం ప్రతి నెల కూడా తొమ్మిదో తేదీ అనేటువంటిది ఈ గర్భిణీ స్త్రీలకు మంచి పౌష్టికాహారాన్ని ఇస్తున్నాం. అందులో ఎగ్ అనేటువంటిది ఉన్నది, పౌష్టికాహారం ముఖ్యమైనటువంటి వాటిల్లో అరటిపండు ఉంది, అన్నీ ఉన్నాయి, ఇస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి నెల కూడా డాక్టర్ గారి సలహాలు మరి తీసుకోండి. అక్కడ చూసినట్టయితే బ్లడ్ టెస్టులు కానీ స్కానింగ్ కానీ అన్నీ కూడా మీకు కార్యక్రమాలు చేస్తూనే ఉంటుంటారు. గవర్నమెంట్ మన డాక్టర్ మేడం గారు ఇంతకుముందు ఉండే సార్ కూడా చెప్తూ ఉంటారు, మీరు ప్రతి నెల వచ్చేటప్పుడు మా ఒక ఆధార్ కార్డులు, వాటికి బ్యాంక్ అకౌంట్లు ఇవన్నీ కూడా కావాలని చెప్తూ ఉంటారు. డెలివరీ అయిన దానికి మీకు కొంత అమౌంట్ అనేది ఇస్తూ ఉంటారు. వారికి అంగన్వాడీ వాళ్ళు కూడా సహాయ కార్యక్రమాలు చేస్తుంటారు. కాబట్టి మీరు ప్రతి నెల మామూలుగా వచ్చి టెస్టులు చేసుకోండి, మంచి బిడ్డను కానండి. ఈరోజు మాకు దాతృత్వం ఈరోజు ఇచ్చినటువంటి మా చిరపరిచితులైనటువంటి మనపాటి శ్రీనివాసులు గారు వారి కుమారుడు ఐదవ వర్ధంతి చంటి జ్ఞాపకార్థం ఈరోజు మనకు అందరికీ కూడా ఈ మంచి పౌష్టికాహారాన్ని అందజేస్తున్నారు. వారికి గూడూరు జన విజ్ఞాన తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.